ఈరోజు అయితే మనం శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నాం. ఇక ఇక్కడ చూసారు కదా, టూ కిలోమీటర్లు అని ఉంది. ఇక్కడ వచ్చేసరికి గేట్ పడింది. షట్, ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి. ఈ గే ఈ లైన్ ఏంటంటే, ఈ రైల్వే లైన్ వచ్చేసరికి గుంటూరు టు డోన్ లైన్ ఇది. సో మనం ఇప్పుడు ఈ రైల్వే గేట్ క్రాస్ అయిన తర్వాత మనం వెళ్దాం టెంపుల్కి. ఇప్పుడైతే గేట్ తీశారు. సో టెంపుల్కి అయితే బయలుదేరిపోయాను. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఎందుకంటే ఈ టెంపుల్ వచ్చేసరికి చాలా ప్రాచీనమైంది, అర్థమైందా? సో చూశారు కదా, చుట్టూ మొత్తం ఫారెస్టే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మొత్తం కొండలు. బేతంచెర్ల వచ్చేసరికి పలకలకి ఫేమస్ కదా, I mean అంటే నాపరాళ్ళు ఉంటారు చూసావా, వాటికి ఫేమస్ బేతంచెర్ల. మొత్తం ఎటు చూసిన ఆరాళ్ళే కనిపిస్తాయి ఇక్కడ అంతా. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే నేను బైక్ మీద ఉండేసరికి ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో డ్రైవ్ చేస్తున్నాను. సో అందుకే వీడియో షేక్ అవుతుంది. ఓ ఏంది ఎన్ని ఆవులు ఉన్నాయి. జస్ట్ ఇదేంటంటే మొత్తం వాల్ మీద ఉంది కొండ. అదిగోండి టెంపుల్ మీకు కనిపిస్తుంది కదా, లోపల లోయలో ఉన్నట్టు ఉంటుంది టెంపుల్ వచ్చేసరికి. ఇప్పుడు నేను మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఈ ఆవుల్ని మనం దాటుకొని ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా. ఆవులు చాలానే ఉన్నాయి. జస్ట్ మనం బండి వాటికి ఏమన్నా హాని చేశామంటే బండిని తిప్పి నన్ను ఎక్కి అక్కడ టెంపుల్ విసిరేస్తాయి. నిదానంగా వెళ్దాం, వాటిని డిస్టర్బెన్స్ చేయకుండా. జరగండి జరగండి, సైడ్ సైడ్ సైడ్, అమ్మ గోమాత సైడ్. ఏంది ఇన్ని వందల ఆవులు ఉన్నాయి ఇక్కడ, మొత్తం ఆ అడవిలో ఉన్నాయి. ఇదిగోండి చూసారు కదా, చూడండి. ఎప్పుడు క్రాస్ చేయాలో మనం ఎప్పుడు వెళ్ళాలో అర్థం కావట్లేదే. ఓరి నాయన, ఈ మొత్తం ఏంటంటే ఇప్పుడు వాటర్ తాగడానికి వెళ్తున్నాయి. అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది, అది నేను మీకు చూపిస్తాను. ఒక వాగు లాంటిది, అది చూపిస్తాను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ ఆలయం వచ్చేసరికి ఎక్కడుందంటే నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం నుండి డోన్కి వెళ్ళే రహదారిలో బైపాస్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే హెచ్ కొట్టాల గ్రామం ఉంటుంది. ఆ బస్ స్టాప్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉంటుంది. లోపలికి రావాలి మనం. ఇందాక మేము నీకు రైల్వే గేట్ చూపించాను కదా, అది దాటి ఇటు లోపలికి రావాలి మనం. సో ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం.
ఒక్క నిమిషం వీడియో స్టడీ పెడతాను, బండి షేకిస్తుంది కాబట్టి అందుకు అలా ఉంది. ఇదిగోండి గోపురం, రాజగోపురం చాలా పురాతనమైనది, చూసారు కదా. అదిగోండి టెంపుల్, దూరం నుంచి చూపిస్తున్నాను నేను మీకు. చిన్న టెంపులే అయితే చరిత్ర చాలా పెద్దది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ చుట్టూ కొండలు, అలాగే మొత్తం ప్రశాంతమైన గాలి, ఈ ప్రకృతి మధ్య శతాబ్దాల చరిత్ర కలిగిన ఒక పురాతన శైవ క్షేత్రం అదే శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ శివుడు ఏంటంటే మల్లికార్జున స్వామిగా, అలాగే పార్వతీదేవి భ్రమరాంబ అమ్మవారిగా కొలువై ఉన్నారంట. సో నేను మీకు గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఆలయం లోపల వచ్చేసరికి ఒక నంది విగ్రహం ఉంటుంది. అక్కడ ఆ నంది విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆలయ ప్రాకారంలో గణపతి, అలాగే సుబ్రహ్మణ్యం స్వామి, మళ్ళీ దత్తాత్రేయం విగ్రహాలు కూడా ఉంటాయంట. నేను అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, టెంపుల్ అయితే వెనుక భాగం ఎలా ఉంది. చాలా చిన్న టెంపుల్ అండి. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేయించుకో చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే జనాలు ఎవ్వరు లేరు, టెంపుల్ ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు, ప్రాబ్లం ఉండదు. చూసారు కదా. ఈ ఆలయ స్థల పురాణం ఏంటంటే కృతయుగంలో ఇక్కడికి ప్రకృతికి అంటే కృతయుగం ఆ యుగంలో వచ్చేసరికి ఇక్కడి ప్రకృతికి మెచ్చిన దేవతలంట భూమి నుంచి I mean దేవలోకం నుంచి భూమికి దిగి వచ్చి ఈ కొండలపై కూర్చొని ఒకరితో ఒకరు ముచ్చట్లు చెప్పుకున్నారంట. అందుకే ఈ ప్రాంతానికి ముచ్చట్ల క్షేత్రం అనే పేరు వచ్చిందంట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికీ రాత్రి సమయంలో దేవతలు ఏంటంటే ఇక్కడికి వస్తారంట. ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించింది ఎవరంటే అగస్త్య మహాముని అంట. ఈ ప్రాంతానికి ఆ ముని వచ్చినప్పుడు ఆ మహాముని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. శివలింగం కూడా చాలా బాగుంటుందంట. మనం ఇంకా ఇదిగోండి బయట వ్యూ ఎలా ఉంటుంది, మొత్తం గాలిగోపురం చూసారు కదా. ఇంకో విషయం ఏంటంటే ఈ క్షేత్రానికి కాలజ్ఞాన కర్త శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారు కదా, ఆ స్వామి కూడా ఇక్కడ కొంతకాలం తపస్సు చేశారని చెప్తారు, అదే I mean చెప్పారు. ఆయన తన కాలజ్ఞానం ఏంటంటే కొన్ని ముఖ్యమైన అంశాలను ఇక్కడ గృహలోనే కూర్చొని రచించారంట. ఎందుకంటే ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా, మొత్తం కొండలే ఉన్నాయి చుట్టూరు మీరు చూస్తున్నట్లయితే. ఇంకో విషయం, అచ్చమ్మ అచ్చమ్మకు కూడా హితబోధ ఇక్కడే చేసిండ్రంట. ఇదిగోండి ఈ శిల్పాలు చూశారు కదా, చాలా బాగున్నాయి.
ఇదిగోండి ద్వారపాలకులు. ఇవి ఎప్పుడంటే విజయనగర కాలం, విజయనగర కాలం ఆ రాజుల కాలంలో చిన్న చిన్న రాజ్యాలు ఉంటాయి కదా, సో ఆ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారంట. చాలా బాగుంది కదా అసలు. ఆ బండ్లు చూడండి, ఒకదాని మీద ఒకటి ఎలా అసలు పెట్టారు. అదిగోండి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం గర్భగుడి చూపిస్తున్నాను చూడండి. ఇదే గర్భగుడి. మనం లోపలికి వెళ్దాం. ధ్వజస్తంభం ఇది ఏదో చెక్కతో ఉంది మొత్తం అంతా. ఆంజనేయ స్వామి. ఈ చిన్న చిన్న విగ్రహాలు చాలా బాగున్నాయి, పురాతనమైనవి కాబట్టి. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న మండపం ఉంది. ఇక్కడ అన్ని విగ్రహాలు ఏంటంటే కొన్ని విరిగిపోయాయి. ఇదిగోండి కొన్నేమో చాలా బాగున్నాయి, వాటికి పూజలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి స్తంభం మీద ఏంటంటే ఒక కథ మనకు అర్థమైద్ది. ఎందుకంటే ఒక స్తంభంపై నాట్యం చేస్తున్న అప్సరసలు, ఇంకో దాని మీద ఏంటంటే యుద్ధ సన్నివేశాలు, ఇంకో దాని మీద ఏంటంటే సాధువులు, ఋషులు, గోపురంపై పైన దేవతలు, అలాగే దానవులు, యక్షులు, గంధర్వులు, ఇంకపోతే నవరసాలు కూడిన విగ్రహాలన్నీ మనకి ఆ గోపురం మీద కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి ఈ శిలాశాసనాలు ఏంటంటే ద్రవిడ ప్రాచీన భాషలో ఉంది ఇది. ఇదంతా మొత్తం చెదిరిపోయింది చూసారు కదా. వాటి మీద ఏంటంటే విజయనగర సామ్రాజ్యం అదొకటి అర్థమైంది అంతే, అంతకుమించి ఏం అర్థం కాలే. చుట్టూ ఏంటంటే ఈ గర్భగుడి పైన నంది విగ్రహాలు ఉంటాయి. శ్రీశైలంలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఈ శిలాశాసనం కూడా చెదిరిపోయింది. చిన్న గుడి అయితే. ఇదిగోండి చుట్టూ నేను మీకు చూపిస్తున్నాను. ప్రతి ఇంకా అర్ధనారీశ్వరి విగ్రహాలు కూడా ఉన్నాయి ఆ పైన గోపురం మీద, అవి కూడా చెక్కారు. అవి ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ జరిగినా కూడా మొత్తం పాడైపోద్ది. సో అంత సహనంతో ప్రతి ఒక్క విగ్రహాన్ని చెక్కిండ్రు. ఇక్కడ క్లోజ్ చేశారు, మనం అటు నుంచి లోపలికి వెళ్ళాలా. బాగుంది కదా టెంపుల్. ఇదిగోండి మొత్తం చుట్టూ చూపిస్తున్నాను నేను మీకు టెంపుల్ ఎలా ఉంది అని. సో ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్దాం.
ఇదిగోండి, ఇప్పుడు గర్భగుడి లోపలికి వెళ్దాం. ఓం నమః శివాయ. అదిగోండి, ఇప్పుడు లోపల ఇలా ఉంది, అన్ని చిన్న చిన్న స్తంభాలు. మనకు స్టార్టింగ్ వచ్చేసరికి నేను చెప్పినాగా సుబ్రహ్మణ్యం స్వామి, అలాగే దత్తాత్రేయ స్వామి విగ్రహాలు ఉంటాయని. కాకపోతే వినాయకుడి విగ్రహాలు కూడా ఉంటాయి. ఇదిగోండి వినాయకుడు, సారీ దత్ వినాయకుడి విగ్రహము. ఇదిగోండి నంది విగ్రహం అని చెప్పానుగా, చిన్నది, చాలా బాగుంటుంది. ఇదిగోండి నంది విగ్రహం. ఇప్పుడు మనం శివుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నారని చెప్పాను కదా. అదిగోండి మల్లికార్జున స్వామి, చాలా చిన్న శివలింగం అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా గర్భగుడి లోపల ఇది. ఇక్కడికి ఏంటంటే శివరాత్రి టైంలో తిరునాళ్ళు బాగా చేస్తారంట, ఉత్సవాలు. అలాగే కార్తీక మాసంలో కూడా ఉంటాయి. ఈ టెంపుల్ ఎనీ టైం ఓపెన్లోనే ఉంటుంది. అదిగోండి, నేను మీకు లో ఇదిగోండి అమ్మవారి విగ్రహం చూడండి. ఇక్కడ భ్రమరాంబికాదేవి. ఓం నమో పార్వతీ పతియే నమః. లోపలంతా ఇలాగ ఉంది, చిన్న గుడి కాబట్టి. సో వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.